Morning prayer, ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గత దినమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు. మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మా ముందుండి మమ్మల్ని నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని, మా బిడ్డల్ని కాచి కాపాడండి తండ్రి. వాటి యొక్క కుయుక్తుల నుండి మమ్మల్ని విడిపించి నీ సురక్షితమైన రెక్కల హస్తపు నీడలో మమ్మల్ని కాచి కాపాడండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఎంతమంది అయితే ప్రభా ఒంటరిగా ఏం చేయలేక ఎలా ముందుకు వెళ్ళాలో వారి జీవితంలో అర్థం కాక బాధపడుతున్నారో వారికి సహాయం చేయండి. వారికి అన్నిటినీ తుడిచండి తండ్రి. వారికి సహాయకులుగా మీరు ఉండండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఏ కుటుంబం అయితే నీ పైన సంపూర్ణంగా ఆధారపడి ఉందో ఆ కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ప్రభు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దినదినము ప్రభా మీరిచ్చే ఆశీర్వాదాలతో ఇతరులకు ఆశీర్వాదకరంగా కుటుంబాలు ఉండేలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా యేసయ్యా, వారు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి. ఏ ఆటంకాలు, ఏ అడ్డంకులు రాకుండా మీరే సహాయము చేయండి. మీ కృప చూపించండి తండ్రి. సహాయము చేసే గొప్ప దేవుడవు, శాంతి సమాధానము అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. ఏ కుటుంబాలలో అయితే శాంతి సమాధానము లేక గలిబిలిగా వారి కుటుంబాలు, వారి జీవితాలు ఉన్నాయో ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంతి సమాధానము నెమ్మది దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, చదువుతున్న వారికి చదువులో తోడై ఉండండి.
ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి తండ్రి మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, కేసుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కేసుల నుండి వారిని విడిపించండి, న్యాయం జరిగించండి తండ్రి. గొప్ప దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, గర్భఫలము లేక బాధపడుతున్న ప్రతి సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో చక్కటి బహుమానమును మీరు దయచేయండి తండ్రి. గొప్ప దేవ, వివాహము కాని బిడ్డల కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి వివాహము ఘనముగా మీ నామంలో జరుగులాగున సహాయం చేయండి. సాటి అయిన సహాయాన్ని మీరు ఏర్పరిచి ప్రభువా, వివాహం మీ నామంలో జరుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.